ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village basha. ముందుగా వచ్చేసి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి మన పోలీస్ వాళ్ళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ ఆఫీస్ అనమాట. ఎక్సైజ్ పోలీస్ వాళ్ళది అయితే వేలం అయితే జరిగింది. మొన్న 12వ తారీఖు జరిగింది వేలం వచ్చేసి. ఇది ఎక్కడ జరిగిందంటే మన కర్నూలు జిల్లాలో ఓల్డ్ కంట్రోల్ రూమ్ దగ్గర అనమాట. సో అక్కడైతే మనకు కూడా లేట్గా తెలిసింది ఏలం వచ్చేసి. అదే రోజు మనం పోయినాము. సో ఏలంలో వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పటికైనా పోవాలనుకుంటే ఎక్కడైనా సరే ఆధార్ కార్డ్ అయితే తప్పనిసరిగా తీసుకెళ్ళండి. అలాగే ఇక్కడ 5000 అయితే మనం కట్టించుకున్నారు. సో టోకెన్ ఇచ్చేస్తారు మనకి. ఏ వెహికల్ తీసుకోలేదంటే మన అమౌంట్ అయితే ఎటువంటి ఫీజు కానీ ఏది కానీ కట్ కాకుండా డైరెక్ట్గా ఇచ్చేస్తారు అనమాట. సో మనకి శ్రీరామ్ ఫైనాన్స్లో అయితే 120 రూపీస్ అయితే కట్ అవుతుంది మొత్తం ట్యాక్స్, అది మామూలుగా పేపర్ ఛార్జెస్. ఇక్కడైతే గవర్నమెంట్ సేలం కాబట్టి మనకి ఫ్రీ ఛార్జెస్ అనమాట. ఎటువంటి అమౌంట్ అయితే కట్ కాదు. మన వెహికల్ తీసుకుంటేనే మనకి అమౌంట్ అయితే కట్ అవుతుంది, లేకుంటే లేదు. ఇక్కడ కనిపిస్తున్న కొన్ని కార్లు చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇక్కడ కొన్ని కార్లు, ఈకో కార్ ఉంది, అలాగే వచ్చి స్విఫ్ట్ డీజర్ కార్ ఉన్నాయి. అలాగే మూడు నాలుగు నాలుగు అయితే వెహికల్స్ అయితే ఉన్నాయని చెప్పినారు. సో అవి కూడా ఎలా వేస్తే మీకు క్లియర్ మీకు డెఫినెట్లీ చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ ఆటోలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సో మీకు డెఫినెట్లీ మీకు బాగా నచ్చుతుంది నేను అనుకున్న వీడియో వచ్చేసి. ఇక ఏం చెప్తానంటే సో కొనేటప్పుడే ఆలోచించుకొని తీసుకోండి. ఎందుకంటే ఇవి 1 ఇయర్ 2 ఇయర్స్ స్క్రాప్ అనమాట. కొన్ని స్క్రాప్ రేట్ ఉంటుంది. అలాగే ఎలా అంటే చెత్త చెదారం బాగుండే చెప్పలేము. కొన్ని వెహికల్స్ బాగుంటాయి అన్నమాట. కొనేటప్పుడు చూసుకోండి. ఇలా ఉంటాయి చూడండి అబ్బా. ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో మనం ఎక్కడైనా పోలీసులు ఏలం కానీ సరే ఎక్కడైనా సరే ఏలంలో తీసుకోవాలన్న వెహికల్ ఇలాగే ఉంటాయి. సో అంత కండిషన్ అయితే ఉంటాయి నేనైతే చెప్పలేను. కొన్ని చోట్ల కండిషన్ ఉండొచ్చు, కొన్ని చోట్ల కండిషన్ లేకపోవచ్చు. ఇక దాదాపు వచ్చేసి ఒక మూడు నాలుగు నాలుగు అయితే వెహికల్స్ ఉన్నాయన్నమాట. సో నాలుగు కార్లు, ఒక 16 18 వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఏమంటే మన టూ వీలర్స్ అనమాట. అలాగే ఆటోలు వచ్చేసి మూడేమో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక రెండో మూడో ఆటోలు అయితే ఉన్నాయి. అవి కూడా మీకు కంటిన్యూ చూద్దాం వీడియోలో వచ్చేసి. మీకు డెఫినెట్లీ అంతా క్లియర్ చూపిస్తాను. సో కార్స్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి నాకు అనిపించింది. ఇది ఈకో కదా, ఇది ఎంత పోయింది తెలుసా? So just 22,000. So అలాగే దీనికి వచ్చి 22,000 మాత్రమే ఈ వెహికల్ పోయినది. సో దీనికి ఒకటి యాడ్ చేశారన్నమాట, అంటే యోధా వెహికల్. అది కూడా మీకు చూపిస్తాను, మీకు డెఫినెట్గా చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఈ యోధా కారు జీప్ వచ్చేసి అది కూడా మనకి 1,25,000 అయితే పోయింది స్టార్టింగ్లో. సో దాన్ని ఏలం పాడును పాడు రెండు కలిపేసి 1,76,000 దగ్గర అయితే తీసుకెళ్లారు. అది కూడా మీరు చూడండి. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఒకవేళ డెఫినెట్ ఒక వీడియో నచ్చినట్లయితే మన channel first of all subscribe, like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక కంటిన్యూ చూద్దాం ఎలా ఎట్లా పాడుతున్నారు, ఏం ప్రాసెస్ మొత్తం క్లియర్ అయితే మనం పోలీసు వాళ్ళు అయితే పర్మిషన్తో సహా వీడియో తీస్తున్నాము. ఇక డెఫినెట్లీ మీకు నచ్చుతుందని నేను మంచి ఆశిస్తున్నాను. ఇక ఫ్రెండ్స్,
వాహనాలు ఎక్సైజ్ నేరములలో పట్టుబడిన వాహనాలన్నింటినీ వేలం వేస్తున్నాము. ఇప్పుడు నేను ఏదైతే ఎక్కువ మొత్తంలో ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ చదువుతాను. వాటి చూసుకోండి. ఒక 3 ఛాన్స్ ఇస్తాము. ఎవరైతే పాడతారో, ఎవరైతే హైయెస్ట్ పాడతారో వాళ్ళకి మాత్రమే వెహికల్ ఇస్తాము. దానికి సంబంధించి రోడ్డు వర్తి అయితే ఆ రోడ్డు వర్తికి సంబంధించి ఒక సర్టిఫికేట్ ఇస్తాము. మీకు ఆర్టీఓ దగ్గర చెల్లుబాటు అవుతుంది, ఇబ్బంది లేదు. దాని ప్రకారం వేస్తాం. 1,26,500 టాటా యోధా.
మేము పేపర్ వాళ్ళం. ఆయన ఒక్కడే.
ఎండలో ఉండే వాళ్ళు
అట్లా అట్లా లోపల పోండి, లోపల పోండి.
టాటా యోధా అక్కడ ఉన్న బండి ఒకటోసారి కానివ్వండి.
చెప్పు.
వెహికల్ దానికి ఇది మొత్తం అన్ని ఇంజన్. Tata Indica car AP 21 BX 1077 అండి. రోడ్ నెంబర్ రోడ్డు వర్తినే 60,500 అండి. సర్కారు వారి వేలం పాట 60,500 అండి. 60,500 అండి. 60,500. సార్ రోడ్డు వర్క్ కాదు, రోడ్డు వర్తే, రోడ్డు వర్తే నడుపుకోవచ్చు, ఇబ్బంది లేదు. రిజిస్టర్ అవుతుంది. మోడల్ గురించి 12 9 TD 9709 road worthy 46,200 అండి.
మోడల్ 12. 1000 రూపాయలు సార్, 1000 రూపాయలు.
1000 రూపాయల.
రమణ రాసుకోమ్మా, టోకెన్ నెంబరు రమణ రాసుకో.
ఏం పేరు? రమణ రాసుకోండి.
నెంబర్ చెప్పు. 14 అమ్మా, 14.
46,200 సార్. రోడ్డు వర్తి AP 39 TD 9709. ఏం పేరు అబ్బాయి?
1000 రూపాయలు రమణ సార్, 1000 రూపాయలు.
రమణ. 1000 రూపాయలు. 46,200 అంటే 47,200. 9 TD 9709 road worthy 46,200. ఈ పేరేం పేరు?
రమణ Token number
రమణ. 1000.
token number చెప్పండి సార్, పేరు వద్దు, టోకెన్ నెంబర్.
టోకెన్ నెంబర్ 14, 1000 రూపాయలు.
Sir model sir?
మా పేరు
మోడల్ ఏం లేదు, చూసుకోవాల్సిందే.
మోడల్ చెప్పరు, మోడల్ని చెప్పరు, మనం చూసుకోవాలి అవన్నీ.
టోకెన్ నెంబర్ 14, 1000 రూపాయలు.
బండి ఇక్కడే ఆడన్నా ఆడన్నా ఉంటుంది చూడండి బండి.
రమణ
ఆటోలు ఆడన్నా ఆడన్నా ఉంటుంది.
టోకెన్ నెంబర్ 14, 1000 రూపాయలు. కానీ నెక్స్ట్ ఎవరు మా టోకెన్ నెంబర్?
సార్ ఇంకో 1000 రూపాయలు ఎక్కడ గట్టి చెప్పు, టోకెన్ నెంబర్ చెప్పాలా?
టోకెన్ నెంబర్ 13, మరో 1000 రూపాయలు. టి స్వాములయ్య. మీరు కొంచెం దూరం ఉంటే నేను అన్ని చూస్తాను. ఎందుకంటే
మీరేనా 1000 రూపాయలు?
వెనక్కి లేకుండా ముందర 9709. ఈ వెహికల్ చూసుకున్నారు కదా, ఇది పాటలు చూసుకున్నారు కదా.
ఇది అయిపోయినట్టేనా సార్?
సెకండ్ బీడర్ ఎవరు? 13.
48,200. రెండోసారి 48,200 సార్.
రెండోసారి 48,200.
50,000 అంట.
50,000. టోకెన్ నెంబర్ 14. టోకెన్ నెంబర్ 14, 50,000. ఒకటోసారి 51. టోకెన్ నెంబర్ 13.
టోకెన్ నెంబర్ ఎంత?
55.
55. టోకెన్ నెంబర్ 14. 55. Token number 14. 55. Token number 14. Token number 14, 55.
ఇంకా పాడండి అబ్బా ఎవరన్నా.
ఇంకా 56,000.
60 సార్.
60,000. టోకెన్ నెంబర్ 14. మా అది కూడా రాసుకో, అది రాసుకుని అది రాసుకో. 60,000 టోకెన్ నెంబర్ 14. టోకెన్ నెంబర్ 14, 60,000.
ఒకటోసారి.
ఒకటోసారి 65,000. టోకెన్ నెంబర్ 13.
60 సార్.
66,000. Token number 14.
66,000 14.
66,000.
కానీ కానీ హుషారుగా.
66,000 టోకెన్ నెంబర్ 14.
రెండోసారి.
66,000 టోకెన్ నెంబర్ 14 ఒకటోసారి. 67,000 టోకెన్ నెంబర్ 13. 70,000 టోకెన్ నెంబర్ 14. 70,000 టోకెన్ నెంబర్ 14 ఒకటోసారి.
మామూలే.
టోకెన్ నెంబర్ 14 70,000. 70,000 టోకెన్ నెంబర్ 14 రెండోసారి. 71,000 టోకెన్ నెంబర్ 13. 72,000 టోకెన్ నెంబర్ 14. 72,000 token number 14. Token number 14 72,000 రెండోసారి. 73 టోకెన్ నెంబర్ 13. 74, 74 టోకెన్ నెంబర్ 14. 74 టోకెన్ నెంబర్ 14 ఒకటోసారి.
సార్, ఫస్ట్ పని అయిపోయినండి, అక్కడ పండుగ అయిపోతుంది.
రెండోసారి. 75 టోకెన్ నెంబర్ 13.
సార్, 76 ఒకటో నంబర్.
76,000 టోకెన్ నెంబర్ 1. 76,000 టోకెన్ నెంబర్ 1.
77.
77,000 టోకెన్ నెంబర్ 14. చూడండి మా. 77,000 టోకెన్ నెంబర్ 14. టోకెన్ నెంబర్ 14 77,000. Token number 14 77,000. 77,000 token number 14. Amount చెప్పు.
ఎంత నువ్వెంత చెప్పినావు?
77,000.
78.
78,000 టోకెన్ నెంబర్ 13.
80,000.
80,000 టోకెన్ నెంబర్ 14 ఒకటోసారి. రెండోసారి. రెండోసారి టోకెన్ నెంబర్ 80 14 80,000 రెండోసారి. ఇంకా ఎవరన్నా? రెండోసారి.
లేదా ఎవరు లేరు సార్.
80, 85 కదా.
80,000.
సరే, 81,000 టోకెన్ నెంబర్ 13. 82,000 టోకెన్ నెంబర్ 14. 85 83 13 రాసుకో. 84 85 14 రాసుకోండి.
జరగదు.
85,000 టోకెన్ నెంబర్ 14. 85,000 టోకెన్ నెంబర్ 14 రెండోసారి. రెండోసారి 85,000 టోకెన్ నెంబర్ 14 ప్లస్ GST
మూడోసారి.
మూడోసారి. కన్ఫర్మ్ చేసుకో, రాసుకోండి.
టోకెన్ నెంబర్ 14 85,000.
నువ్వేమి ఇయ్యద్దులే.
AP 39 FR 7391 చూసుకున్నారా?
ఈడే ఉన్నాయి చూడండి.
AP 39 FR 7391 ఒకసారి చూసుకోనండి.
ఈ బైకు 439 అది క్రైమ్ నెంబర్.
ఒకటే ఇంకా.
53,000 అంట.
ఎంత?
53,000 అంట.
బీసీ ప్రైజా? 53 ప్లస్ అయిపోతుంది.
జిఎస్టీ ఏముంది?
1890, 65 పడుతుంది. ఇక వాళ్ళు చెప్పేది చేసినా 65 పడుతుంది.
వేసుకి
439.
53,900 బాబు అది. అన్నీ ఆడున్నాయి, అన్నీ అవే. రోడ్ వర్క్ పోయినసారి 80,000 పడింది అది, మరి తగ్గి చేయించాం.
మంచి బండి అది.
టోకన్ నెంబర్
54 టోకెన్ నంబర్ 54 ఎంత? 60,000?
కాదు సార్, 53,900 కదా? 53,900 వేసుకో.
53,000. నువ్వు ఎంత చెప్పావమ్మా?
నువ్వు ఎంత ఇప్పుడు?
లక్షల పైన ఉన్నాయి. 500 పెంచుకోండి సార్, అంతే.
అంటే 54,400 అవుతుంది. పేరు రాసుకో, పేరు రాసుకో.
బాబు, 54,400 ఒకటేసారి.
53,000. 500 మేడం.
అని 500. టోకన్ నెంబర్ చెప్పండి.
అమ్మా కాదు, 54,400 అయింది. 55,000 చెప్పేస్తా ఒకటే సార్.
54,500.
55,000.
100, 500, 500.
500, 500 పెంచాలి, 100 కాదు
వందలు వందలు పెంచరు.
55,000.
500.
55,000.
55,000.
500 500 జాదా.
55,000 టోకెన్ నెంబర్ ఊరు వస్తుంది. టోకెన్ నెంబర్ 40 55,000. టోకెన్ నెంబర్ 40 55,000 ఒకటోసారి. టోకెన్ నెంబర్ 40 55,000 రెండోసారి.
బజాజ్ పల్సర్.
బజాజ్ పల్సర్
ముందరకు రా, ముందరకు.
54 500. 55 500.
వాడాడమ్మా. 55,500 టోకెన్ నెంబర్ 5 54.
55,000.
టోకెన్ నెంబర్ 54 55,500. 56,000 token number 40. Token number 40 56,000. 56,000 ఒకటోసారి. 56,000 రెండోసారి. టోకెన్ నెంబర్ 40 56,000 రెండోసారి. ఏమ్మా ఇంకా కొంచెం లాక్ చేసేస్తున్నా.
బ్రదర్, ఎవరు లేరు కదా?
లేరు సార్.
56,000 మూడోసారి.
టాటా ఇండికా కారు గురించి ఏమి చూసినారా? చూసారా టాటా ఇండికా కారు?
ఇండికా కామ్
అది ఆటో మా AP 39 PK 1795.
ఆటో ఆటో auto రండి. అదే అక్కడ ఉంది కదా హర్ష అని, హర్ష అని ఉంది ఆ లాస్ట్.
చూసుకున్నారా? 1795. 59,400 సర్కారు వారి వేలం పాట.
సార్ 1000 రూపాయలు సార్.
60,400 టోకెన్ నెంబర్ 1. 60,400 token number 1.
చెప్పు నెక్స్ట్.
65,000 token number 18.
18. First token number చెప్పండి, తర్వాత
65,000.
డైరెక్ట్ 65,000.
65,000 token number 18.
48 66,000.
66,000 token number 48.
ఏమన్నా
సర్లే మామ, నువ్వు ఇక్కడ రా.
What
sir అరసదండి, అన్ని లైవ్ రికార్డ్ అవుతాను.
token number 48 66,000. 67,000 token number 18.
Next
67,000 token number 18.
చెప్పు రవి.
ఒకసారి బండి చూసుకోండి, మళ్ళా మాది అది కాదు ఇది కాదు అంటే మాత్రం ఇది కాదు సమాధానం, ఇది కాదు మళ్ళా.
గొడంకాడికి తీసుకోపో, గొడంకాడికి గొడంకాడికి గొడంకాడికి
ఆహా, స్పాట్ ఆన్ స్పాట్
కమ్మలాగా అది పెట్టు, ఆ బండి బయట తప్ప.
ఎంత కట్టాలి? జిఎస్టీతో సహా కట్టాలి.
पूरा संगत बंदाना फोन पे नहीं फिर को cash
స్పాటా సార్ అమౌంట్? స్పాట్ అంటే చూడండి, spot Spot అంటే చూడు మళ్ళా.
67,000 token number 18.
spot payment
67,000 token number 18. 68,000 token number 48. 70 token number 18 70,000. 70,000 token number 18. 70,000 token Number 18.
70,000. Auto Bajaj auto కొత్త బండి 70,000.
నాకడ మళ్ళీ లోపల ఇష్టం, మళ్ళా నాకైతే డబ్బులు లేవు, 50,000 ఉండవు చూడు.
జరిగి లోపల కటకటాలు వేస్తాం, పోయినసారి వేసినాం. స్కార్పియో బండి మేడం వేసినాం.
మళ్ళీ నన్ను నమ్ముకోండి. అయ్యో డబ్బులు ఇందాక 50 కానీ లేవని చెప్పినా మళ్ళీ నన్ను నమ్ముకుని వాడేవాడా.
18వ నంబర్ 70,000 సార్.
70,000 18 టోకెన్ నెంబర్ 18 70,000. ఒకటోసారి, రెండోసారి,
ఏం బాబు
మూడోసారి.
అట్లా.
1,48,500. Maruti Eeco 9424. Tata Yodha రెండు స్క్రాప్ బండ్లే 1,48,500.
38.
1,49,000, 1,49,000 ఒకటోసారి.
టాటా అది
scrap.
Scrap Tata Yodha, Tata Yodha and Eeco car
రెండు Eeco ఇక్కడ ఉంది. ఆడింది కదా
9424.
Hello
Token number ఎంతండి?
సార్ 35
38. 1,49,000.
రెండు బండ్లు కలిపి
1,49,000. రెండు బండ్లు కలిపి 1,49,000.
1,50,000 అండి.
1,50,000 token number.
28 28 అమ్మా.
టోకెన్ నంబర్ 38, 1,51,000.
గారింగ్ గారింగ్.
రెండు బండ్లండి. 1,51,000, token number 28. Tata Yodha and Eeco car, Maruti Eeco car, రెండు స్క్రాప్. 1,51,000, టోకెన్ నెంబర్ 28.
వెయ్యి వెయ్యి వెయ్యి. కార్లు 1000, కార్లు 1000.
సరే, 1000 రూపాయలు మాట్లాడితే బిజీగా అంటారు కదా.
1000 రూపాయలు, 1000 రూపాయలు. 1,60,000.
1,52,000, 1,52,000, టోకెన్ నెంబర్ 46. 1,60,000, టోకెన్ నెంబర్ 28.
38.
1,00,038 అది. 1,60,000, టోకెన్ నెంబర్ 38 ఒకటోసారి. 1,61,000, టోకెన్ నెంబర్ 46.
65 సార్.
1,65,000, టోకెన్ నెంబర్ 38.
38.
65,000 sir.
1,65,000, token number 38 ఒకటోసారి. రెండు స్క్రాపే.
రెండు స్క్రాప్ సార్ ఇవి.
రెండు స్క్రాపే. 1,65,000, టోకెన్ నెంబర్ 38 ఒకటోసారి, రెండోసారి, రెండోసారి. 1,65,000 రెండోసారి.
లేదులే, అది చెప్తే ఇచ్చే కాదు, అది పాడు.
1,65,000, 1,65,000 రెండోసారి.
మూడోసారి ఇక నేను సార్ ఇంకా ఇచ్చేయండి సార్, ఎండ చాలా ఉంది.
పొద్దు నుంచి చాలా లాసే మాకు వ్యాపారం కూడా.
మూడోసారి ఇచ్చేయండి ఎండ. మూడోసారి.
1,66,000, టోకెన్ నెంబర్ 46.
2,000.
1,68,000, టోకెన్ నెంబర్ 38. 1,68,000, టోకెన్ నెంబర్ 38. 1,68,000, టోకెన్ నెంబర్ 38 ఒకటోసారి, రెండోసారి. 1,69,000, టోకెన్ నెంబర్ 46.
లేదు సార్.
1,69,000, టోకెన్ నెంబర్ 46. 1,70,000, టోకెన్ నెంబర్ 38 ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి.
మూడోసారి అన్నాను సార్, ఇంకా అయిపోతుంది ఇంకా.
రెండోసారి, టోకెన్ నెంబర్ 38, 1,70,000, 1,70,000.
ఏం భయ్, తీసుకో, నేను తీసుకో, నాకు ఇరన్నీ ఏంది, ఎక్కడి నుంచి వచ్చినావు?
సరే ఠేరో.
మనకే కదా, మనకే కదా మళ్ళీ వేసేది. ఎట్లా మళ్ళీ రాసుకో సార్.
1,70,000, టోకెన్ నెంబర్ 38 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఉండు, అయిపోయిందిలే.
రైట్.
1,70,000 అమ్మా.
ఆడికి ఎంత పెరిగిపోయింది? 20,000 పెరిగిపోయా.
సో గాయస్, ఆ ఈకో ఈకో కాదు పెద్ద మంచి 24 9424 9424 ఈ రెండు కలిసి 1,50,000.
మోటార్ సైకిల్ కలిపి ఏమంటారా?
మోటార్ సైకిల్ ఒకటి వీటితో స్క్రాప్ ఉంది, ఐదు ఐదు పెట్టేయండి.
మారుతి స్విఫ్ట్, రెండు మారుతి స్విఫ్ట్లే.
అటుపక్క ఉండేది, ఇక్కడ ఉండేది.
TS 15 EV 9828 ఒకటి, AP 21 AD 8848 ఒకటి.
448.
ఒకటి స్క్రాప్, ఒకటి రోడ్డు వర్తి.
స్క్రాప్ స్క్రాప్ చేయండి, ఇది చేయండి సార్, అది బాగుంటుంది.
లేదు లేదు.
అది బెస్ట్ అది.
ఇప్పుడు జిఎస్టీ విషయంలో ఎక్కడ చూసుకున్నారా? వెహికల్ చూసుకున్నారా? AP TS 15 EV 9848, 9828 ఒకటి, 8848 ఒకటి. 8848 అనేది స్క్రాప్ బండి అండి. 9828 అనేది రోడ్డు వర్తి అండి.
అదే డిజైర్, డిజైర్ వచ్చేసి రోడ్ వర్తి, స్విఫ్ట్ వచ్చేసి ఇది.
66,000 అండి. సర్కారు వారి వేలం పాట 66,000.
ఎవరు ఎవరు? టోకెన్ నెంబర్ ఎంత? 10.
టోకెన్ నెంబర్ 10 68,000. టోకెన్ నెంబర్ 10 68,000.
టోకెన్ నెంబర్ 38 అమ్మా.
టోకెన్ నెంబర్ 38 69,000. టోకెన్ నెంబర్ 38 9,000. Token number 10 70,000.
గట్టిగా పడాలా.
టోకెన్ నెంబర్ 10 70,000. ఒకటోసారి మీదెంత? 71. Token number 38. Token number 38 71,000. 71,000. Token number 38 71,000 ఒకటోసారి, 71,000 రెండోసారి. 75 token number 28.
26.
76,000 38 token number. 76,000 38 token number.
77 token number 10.
Token number 10 77,000. 77,000 token number 10. 78 token number 38. 78, 79,000 26. 79,000 26. 80,000 38. 80,000 38. 80,000 38. 26. 81,000.
చెప్పాలా వాళ్ళకి?
81,000 26.
ఇస్తేలే, తీసుకోలే, నువ్వే తీసుకో.
81,026.
82. Token number 10.
Token number 10 82,000.
85 sir.
85 token number 38. 85,000 token number 38.
ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, ఇంకా మూడోసారి చెప్పండి.
టోకెన్ నెంబర్ 38, ఒకటోసారి 85,000.
26, 80.
86,000, token number 26. 87,000, token number 38.
గట్టిగా చెప్పాలి, గట్టిగా.
మీరు ఇటు చేయి చూపిస్తే
చెప్పండి.
మరి మేము చెప్పినాం అనుకుంటారు. ముందరకు రండి. 87,000, token number 38.
ఒకటోసారి.
ఒకటోసారి.
రెండోసారి, మూడోసారి.
Token number 38, 87,000.
87,000. 80,000 ఎవరు?
86.
87,000.
87,000.
87.
ఇతను 87,000 చెప్పినాడు.
87,000, టోకెన్ నంబర్ 38. ఒకటోసారి, రెండోసారి.
మూడోసారి అనేసాను సార్ ఇంకా.
87,000.
87,000, token number
88,000, token number 10.
88,000, token number
88,000, token number 10.
90 sir.
90, token number 38.
26 sir, 26.
38 number.
38.
38.
38.
90.
90,000.
90,000.
91.
ఒకటోసారి.
Token number 10.
Token number 10.
95, 95.
95, token number 38. 95, token number 38. ఒకటోసారి.
Token number ఎంత? Token number 14.
96. Token number 30 14. 96 ఒకటోసారి, రెండోసారి. ఎంత సార్?
మూడోసారి.
టోకెన్ నెంబర్ 96. 96,000. 96,000 రెండోసారి, మూడోసారి. టోకెన్ నెంబర్ 14.
రెండు బండ్లు, స్విఫ్ట్ కార్లు.
టాటా ఇండికా కార్.
లేదు లేదు, అయిపోయింది.
అది లేదమ్మా, మళ్ళీ వస్తుంది. 500 అండి.
ఓకే, వచ్చింది వచ్చింది. సో ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. దానివల్ల పార్ట్ 2 వీడియో కూడా చేస్తాను. సో డెఫినెట్లీ మిస్ కావద్దని. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి.